Tenth class మనకు థర్డ్ లెసన్ చూడండి, వీర తెలంగాణ అనేది. దీని యొక్క ఇతివృత్తం తీసుకుంటే తెలంగాణ వీరుల ప్రశస్త్వం. మనకు ప్రక్రియ వచ్చి ఆధునిక పద్యం అన్నమాట. మనకు అదేవిధంగా కవి కవి చూసుకున్నట్లయితే డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య అన్నమాట. మనకు కవి పరిచయాల గురించి ఒక వీడియోస్ చేసాము, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. కవి పరిచయం మనకు అదేవిధంగా పాఠ్యభాగము ఈ నేపథ్యం కూడా మనము బాగా చూసుకోవాలి. ఇంకా మనం గ్రామర్కి వెళ్ళిపోదాం. గ్రామర్ చూడండి, మనకు భాషాంశాలు చూసుకుంటే దానిలో పదజాలం చూడండి. క్రింది వాక్యాలను చదవండి, గీత గీసిన పదాలకు అర్థాన్ని ఉపయోగించి సొంత వాక్యాలు రాయమంటున్నాడు. మనకు సొంత వాక్యాలు అవసరం లేదు, జస్ట్ మీనింగ్ చూసుకుందాము. సయ్యాటలాడుతున్నాయి అంటే పరిహాసలాడుతున్నారు అన్న మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ కల్లోలం అంటే అలజడి, వెనుకాడడు అంటే ఆగిపోరు, దిక్తోచినప్పుడు అంటే దిక్తోచినప్పుడు అంటే అర్థం కాని స్థితి, ఏమీ పాలుపోనప్పుడు అనేది మీనింగ్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ బిట్ చూడండి, క్రింది పదాలకు నానార్థాలను రాయండి. ఫస్ట్ వన్ ఉదయము అంటే ప్రకాశం, సూర్యోదయం, పుట్టుక, తూర్పుకొండ అనేవి ఇవి రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఆశ అంటే కోరిక, దిక్కు. నెక్స్ట్ అభ్రము అంటే చూడండి ఆశ్చర్యము, అపురూపము, ఆశ్చర్యము, మేఘం, స్వర్గం, ఇవి మనకు నానార్థాలు. నెక్స్ట్ పర్యాయ పదాలు చూడండి, మనకు రవలము అంటే మనకు శబ్దము, ధ్వని, కంఠధ్వని, రవలి అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ కృపానము అంటే పర్యాయ పదం చూడండి, ఖడ్గము, ఆ కత్తి, ఆస్తి. నెక్స్ట్ వన్ జలది అంటే పయోధి, వాది, సముద్రము, అంబుది. నెక్స్ట్ జెండా అంటే పతాకం, టెక్కం, అదేవిధంగా కేతనం, పతాక. నెక్స్ట్ లంకించడం అంటే దూకడం, ఎగరడం, దాటడం. నెక్స్ట్ వ్యాకరణాంశాలు చూడండి, మనకు పదాలను విడదీసి మనకు సంధి పేర్లు రాయమంటున్నాడు. ఫస్ట్ వన్ చూడండి, జగమెల్ల అంటే జగము ప్లస్ ఎల్ల, మనకు ఉకర సంధి రావడం జరుగుతుంది. నెక్స్ట్ సయ్యాటలాడెను అంటే సయ్యాటలు ప్లస్ ఆడెను, ఉత్వ సంధి. నెక్స్ట్ దారినిచ్చిరి, దారిని ప్లస్ ఇచ్చిరి అనేది ఇది ఇకార సంధి. నెక్స్ట్ ధరలతమెల్ల అంటే ధారలతము ప్లస్ ఎల్ల, ఇది ఉత్వ సంధి. నెక్స్ట్ దిశాంచలము అంటే దిశ ప్లస్ అంచలము, సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ శ్రావణ భద్రము అంటే శ్రావణ ప్లస్ అభ్రము, సవర్ణ దీర్ఘ సంధి. మేనత్త, మేన ప్లస్ అత్త, అత్వ సంధి. నెక్స్ట్ ఈ క్రింది పదాలకు విగ్రహ వాక్యాలు రాసి మనం సమాస పేర్లు రాయండి. చూడండి, కాకతీయులు కంచు గంట అంటే కాకతీయుల యొక్క కంచు గంట, ఇది షష్ఠి తత్పురుష సమాసము. నెక్స్ట్ కళ్యాణ గంటలు అంటే కళ్యాణమైన గంటలు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. నెక్స్ట్ బ్రతుకుతోవ అంటే నెక్స్ట్ బ్రతుకు తోవ అంటే బ్రతుకు యొక్క తోవ, షష్ఠి తత్పురుష సమాసం. నెక్స్ట్ వికార దంష్టులు అంటే వికారమైన ద్రంష్టులు, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ కాంతివర్తులు అంటే కాంతివంతమైన వర్తులు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ అనే పేరు గల రాష్ట్రము, సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. నెక్స్ట్ మత పిశాచి అంటే మతం అని పిశాచి, రూపక సమాసము. నెక్స్ట్ చూడండి, చేకానుప్రాస అలంకారం గురించి ఇంట్రడక్షన్ ఇచ్చిండ్రు. ఇక్కడ నీటిలో పడిన తేలు తేలుతుందా అంటే ఆ వాక్యంలో తేలు తేలు అనే పదాలు మనకు అర్థాలు వేరువేరుగా ఉన్నాయి. ఈ పదాలు వెంట వెంటనే ప్రయోగించబడ్డాయి. హల్లుల జంట అర్థభేదంతో వెంట వెంటనే వాడబడితే వాటిని చేకానుప్రాస అలంకారము అంటారు. మరికొన్ని వాక్యాలను చూడండి, మనం సమన్వయం చేయండి అంటున్నాడు. ఇక్కడ బాక్సులలో చూడండి, మనకు హల్లుల జంట అర్థభేదంతో అవ్యవధానంగా వస్తే చేకాను ప్రాస అవుతుంది. దీనిలో చూడండి, అరటి తొక్క తొక్క రాదు, అదేవిధంగా నిప్పులో పడితే కాలు కాలుతుంది, తమ్ముడికి చెప్పు చెప్పు తెగిపోకుండా నడవమని. ఇవి మనకు చేకానుప్రాసకు ఎగ్జాంపుల్స్ అన్నమాట. చేకానుప్రాస ఇంట్రడక్షను అంటే మనము దాని డెఫినేషన్ చూసుకున్నట్లయితే హల్లుల జంట అర్థభేదంతో వెంట వెంటనే వాడబడితే వాటిని చేకానుప్రాస అంటారు. ఇక్కడ చూడండి, తొక్క తొక్క రాదు, కాలు కాలుతుంది, చెప్పు చెప్పు తెగకుండా, ఇవి వెంట వెంటనే రావడం జరుగుతుంది. ఇది చేకానుప్రాస అలంకారం గురించి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనకు మీకు తెలుసా అనేది ఉంది. ఇట్లా ప్రతి లెసన్లో కానీ ఏ లెసన్ వెనుక కానీ మీకు ఇట్లా ఉంటే ఈ బాక్సులలో కూడా కొంచెం బాగా చూసుకోవాలి, ఎందుకంటే మనకి వీటిలలో కూడా బిట్ రావడానికి ఛాయిస్ ఉంటుంది కాబట్టి దీని ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఇంతటితో మనకి లెసన్ అయిపోయింది. నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. మీకు కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.